నంద్యాలపట్న ఇరవై తొమ్మిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మంజుల సుబ్బారాయుడు రామకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆరు వందల మట్టి విగ్రహాలను వారు ప్రజలకు పంపిణీ చేశారు. బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మంజుల సుబ్బారాయుడు మాట్లాడుతూ ఎన్ఎండి ఫిరోజ్ రాబోయే కాలంలో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు ఆ, మన ఫిరోజ్ అన్న గారు బర్త్డే సందర్భంగా మన నూనెపల్లిలో ఇంత రంగరంగ వైభవంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఇట్లనే ఆయన ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ ఇక్కడున్న మనకందరికీ మన నూనెపల్లికి ఆయన సేవ చేస్తాడు, మనకి ఏదైనా కానీ పనులు చేసి పెడతాడు. ఈ ఇట్లా మంచి మనిషి. ఇటు చూడు ఎంత పరిస్థితి, ఈ అన్న పేరు చెప్తే ఇటు వచ్చినారు జనాలు ఇక్కడ విపరీతంగా. ఇట్లా మనకు పనులు దొరుకుతాయి. ఆ దేవుడిని ప్రార్థిస్తాం. మనం ప్రతి సంవత్సరం ఇట్లనే రంగరంగ వైభవంగా ఈ పండుగ జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
అన్న ఇది చూడు, ఒక్క నిమిషం అన్న, రామకృష్ణ అన్న చూడు. ఓకే బాయ్ అన్న, కొంచెం జరగరా, ఇట్లా జరుగు. Okay right.
ఇవి కట్ అవుతుందన్నా.
అన్నా అన్నా అన్నా, జరగండి అన్న మీరు కొంచెం అన్న అన్న.
సెల్లు సెల్లు కొంచెం వెనక్కి రా అన్న, లాంగ్ తీసుకో, కొంచెం సెల్లు లాంగ్ తీసుకో.
Okay right.